చంద్రబాబు తన స్వార్థం కోసమే గతంలోనూ ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని విజయవాడ ఎంపీ కేశినేని నాని మండిపడ్డారు. కేవలం తాను తన కుమారుడు చేసిన తప్పుడు పనుల నుంచి బయటపడేందుకే చంద్రబాబు నాయుడు మళ్లీ ఎన్డీఏలో చేరారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సీటును కుబేరుడు సుజనా చౌదరికి అమ్ముకున్నారని ఆరోపించారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్, కార్పొరేటర్లు ఎలకల చలపతిరావులతో కలిసి కేశినేని నాని 56వ డివిజన్ రాజరాజేశ్వరిపేటలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేసిన మంచి పనులను వివరించి ఓట్లు అభ్యర్థించారు. అనంతరం కేశినేని నాని మీడియాతో మాట్లాడుతూ 2014 ఎన్నికల్లో అధికారం కోసం బీజేపీ జనసేనతో కలిసి పొత్తు పెట్టుకుని 650 హామీలిచ్చిన చంద్రబాబు ఒకటి కూడా పూర్తిగా అమలు చేయలేదని చెప్పారు. రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారని విమర్శించారు. రాజధానికి 1,00,000 కోట్లు ఇస్తామని, రైల్వే జోన్ ఏర్పాటు చేస్తామని, పోలవరం ప్రాజెక్టుకు పూర్తిగా నిధులిస్తామని ఏమైనా బీజేపీ హామీ ఇచ్చిందా అని కేశినేని నాని నిలదీశారు. విజయవాడ పశ్చిమ సీటును బీసీలకు ఇస్తామని మొదటి నుంచి చెప్తూ వచ్చిన పవన్ కళ్యాణ్ చివరి నిమిషంలో ఇక్కడ పనిచేస్తున్న జనసేన బీసీ నాయకుడిని మోసం చేశారని విమర్శించారు. కూటమి పేరుతో సుజనా చౌదరికి పశ్చిమ సీటును అమ్ముకున్నారని ధ్వజమెత్తారు. ఈ ప్రాంతం నుంచి రాజ్యసభ సభ్యుడిగా 12 ఏళ్లు, కేంద్ర మంత్రిగా 3 ఏళ్లు ఉన్న సుజనా చౌదరి విజయవాడకు, ఉమ్మడి కృష్ణా జిల్లాకు ఒక్క పని చేయలేదని, కనీసం స్థానిక ప్రజలకు అందుబాటులో కూడా లేరని చెప్పారు.
ఈ విజయవాడకి కనీసం ఒక్క రూపాయి పనైనా చేసినటువంటి పరిస్థితి ఈ సుజనా చౌదరికి లేదు. ఎంతసేపు తన సొంత వ్యాపారాలు, తన సొంత వ్యవహారాలు తప్ప, కేంద్రంతో లాబింగ్ చేసుకుని తన సొంత పనులు చక్కబెట్టుకునేటువంటి పరిస్థితి తప్ప ఈ ప్రాంతానికి ఆయన కేంద్ర మంత్రిగా ఒరగబెట్టింది ఏం లేదు. అట్లాగే చంద్రబాబు నాయుడు ఒక 100 కోట్లు కూడా మరి విజయవాడ నగరానికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈ పశ్చిమ నియోజకవర్గం అంతకుముందు వర్షం వస్తే మీకు అందరూ తెలుసు, మొత్తం మునిగిపోయేది, పడవలు వేసుకుని తిరిగే పరిస్థితి ఉండేది. మరి ఆ రోజు నేను ఎంపీగా 3 రోజుల్లో కేంద్ర మంత్రిని ఒప్పించి అర్బన్ డెవలప్మెంట్ మంత్రిని 480 కోట్లు ఈ ప్రాంతాన్ని తీసుకొస్తే వాళ్ళ మంచిగా స్టామ్ వాటర్ డ్రైన్, వరద నీటి కాలువలన్నీ వేసుకుని ఈ ప్రాంతం వరద నీటి ముప్పు నుంచి సేవ్ చేయగలిగాం. అట్లా కనకదుర్గ ఫ్లైఓవర్ వేసుకున్నాం, అనేకం చేసాం. మరి ఆ పరిస్థితిలో ఈ ప్రాంతానికి ఏ రకంగా ఉపయోగపడిన వ్యక్తిని, ఒక అపర కుబేరుణ్ణి, ఒక నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతంలో, మైనార్టీలు బీసీలు సీట్ అయినటువంటి ప్రాంతంలో తీసుకొచ్చి ఏ రకంగా ఇక్కడ పోటీకి పెడుతున్నారో వీళ్ళు ముగ్గురు సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్, అట్లాగే చంద్రబాబు నాయుడు, అట్లాగే బీజేపీ కూడా.
రాష్ట్రంలోని పేదలను ఇబ్బంది పెట్టడం, పెత్తందారులకు మేలు చేయటమే టీడీపీ అధినేత చంద్రబాబు లక్ష్యమని వైసీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ చెప్పారు. తాజాగా వాలంటీర్లు పింఛన్లు పంపిణీ చేయకూడదు, సంక్షేమ పథకాలు పేదల ఇంటి వద్దకు వెళ్లకూడదనే దుర్మార్గపు ఆలోచనతో తమ మనుషులతో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయించారని తెలిపారు. దాని ఫలితంగానే ఇవాళ ప్రతి అవ్వాతాత, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, ఇతర సామాజిక పింఛన్దారులు తీవ్ర ఆందోళనకు గురయ్యే పరిస్థితి వచ్చిందన్నారు. చంద్రబాబు పెత్తందారి పోకడలను తిప్పికొడుతూ ప్రతి ఒక్కరికి జగనన్న ప్రభుత్వం సకాలంలో పింఛన్ అందిస్తుందని కార్పొరేటర్లు ఎలకల చలపతిరావు భరోసా ఇచ్చారు.
ఒక సుజనా చౌదరిని తీసుకొచ్చేసి పశ్చిమ నియోజకవర్గ సీటుని కేటాయించడం జరిగింది. ఏం పర్వాలేదు, పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అడ్డా అది పశ్చిమ నియోజకవర్గం. తప్పకుండా ప్రజలు మమ్మల్ని దీవిస్తున్నారు. అయ్యా, ఇక్కడ ఎవరు వచ్చినా సరే గెలిచేది మట్టికి నువ్వే అని చెప్పేసి తప్పకుండా ఎంపీ గారికి ఎమ్మెల్యేగా నిన్ను మేము గెలిపించుకుంటామని చెప్తున్నారు. ఈరోజు సుజనా చౌదరి గారిని ఒకటే అడుగుతున్నాను, ఏ రోజైనా ప్రజాక్షేత్రంలో మీరు వచ్చి ఎవరినైనా ఓట్లు అడిగారా? ఎవరికైనా మేలు చేశారా? ఎవరికైనా ఏదైనా సంక్షేమ పథకం అందించారా? మీరు మేము అడుగుతున్నాం. ఎంతసేపటికి ఎవరైతే డబ్బులు ఇసిరి పదవులు పొంది రాజ్యసభలుగా తిరగడమే తప్ప ఈరోజు మీరు వచ్చేసి ఫ్లైట్లో తిరుగుతూ ఈరోజు మీరు ప్రజా జీవితంలో వచ్చి ప్రజాక్షేత్రంలో వచ్చారు. తప్పకుండా ఇదొక కొండ ప్రాంతాలు ఉన్నాయి. పశ్చిమ నియోజకవర్గంలో 12-13 డివిజన్లు అయితే కొండ ప్రాంతాలు ఉన్నాయి. ఆ కొండ ప్రాంతం వాసులకి ఎటువంటి అభివృద్ధి చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ గమనించాలి.
కాలంలో రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే తెలుగుదేశానికి ఓటేస్తారో అందరూ కూడా వాలంటరీ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ సీఎంగా చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారిని మనమందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని విజయటంకా మోయించి జగన్ గారిని సీఎం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.